శ్రీ సత్తెమ్మ తల్లి గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ గాజువాక రాజీ మార్గంలో శ్రీ సత్తెమ్మ తల్లి గుడి దగ్గర చైర్మన్ సూరిశెట్టి శివ, గ్రామ సభ్యులు సహకారంతో Medicover, M K dental, Spoorthi health and educational welfare association సౌజన్యంతో పేదలకు కళ్ళు చెకింగ్, అలాగే టెస్టులు, ఈసీజీ మరియు మందులు, అన్ని విధాల వ్యాధులకు ఉపయోగపడే మెడిసిన్స్ ఇవ్వబడింది. సత్తెమ్మ తల్లి సేవా సంఘం భక్తితో పాటు సేవా కార్యక్రమంలో కూడా ముందున్నది. ఈ కమిటీకి ప్రజలందరూ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ సూరిశెట్టి శివ, అధ్యక్షులు పెంటకోట సత్యనారాయణ, హరినాథ్, కోటి ఆదిబాబు, మహిళలు మరియు కమిటీ సభ్యులు, పెద్దలు జగదీష్, గాంధీ, రాంబాబు, పిట్టా ప్రకాష్ రెడ్డి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈ యొక్క మెడికల్ క్యాంప్కి ప్రతి ఒక్కరు కూడా వచ్చి చాలా సపోర్ట్ చేశారు. అలాగే మా కమిటీ తరపు నుంచి కార్యవర్గం అందరూ కూడా ఉదయం నుంచి కూడా స్టూళ్ళు కానీ, ఈ టెంట్లు కానీ, కుర్చీలు కానీ, వాళ్ళకి ఏమైనా వాటర్ బాటిల్స్ కానీ ఏమైనా కావాలనుకుంటే అందరూ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. మరి అలాగే ఈ యొక్క వైద్యం శిబిరం అనేది ఏర్పాటు చేసిన మెడికవరు, అలాగే డెంటల్, ఈ యొక్క హార్ట్కి సంబంధించినవి కూడా చేసి ప్రతి ఒక్కరు పేద ప్రజలందరికీ కూడా వైద్యం అందాలి అన్న ఉద్దేశంతో ఈ ఒక క్యాంపు సంఘం నుంచి పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క క్యాంపులు ఇంకా జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు అమ్మవారి ఆశీస్సులు కూడా మాకు ఉండాలని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా ఎన్నో చేయాలని చెప్పేసి కోరుకుంటూ అందరి ఆశీస్సులు మా మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈ సత్తెమ్మ తల్లి గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో అలాగే అన్ని అనేక గ్రామ కమిటీల పెద్దల సహకారంతో ఈరోజు లాస్ట్ లాస్ట్ వీకే సత్తెమ్మ తల్లి అమ్మవారి పండుగ జరిగింది. దాని తదనంతరం సోషల్ సర్వీస్లో భాగంగా ఈరోజు సత్తెమ్మ తల్లి గౌరీ సేవా సంఘం కమిటీ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత మెడికల్ క్యాంప్లో బీపీ, షుగరు, ఈసీజీ, అలాగే డెంటల్ మెడికల్ డెంటల్ కేర్, అలాగే ఉచిత కంటి కంటి వైద్యం కూడా పరీక్షలు కూడా అన్ని కూడా నిర్మించాం. ఈ కార్యక్రమంలో అనేక వేల మంది ప్రజలు వచ్చి ఇక్కడ చికిత్స చేయడం జరుగుతుంది. ఇలాంటి ఇలా ఈ కార్యక్రమం సత్తెమ్మ తల్లి గౌరీ సేవా సంఘం కార్యక్రమంలో ఎన్నో మరిన్ని సేవా కార్యక్రమాలు కూడా ముందుండి మేము నడిపిస్తాం. ఈ కార్యక్రమాలు సహకరించిన పెద్దలందరూ కూడా మరొకసారి నా జతహస్త నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా ఆలయ ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గారు అయినటువంటి శివ గారు, అలాగే సత్తెమ్మ తల్లి గౌరీ సేవా సంఘ ఆధ్వర్యంలో వివిధ సంఘాల ప్రతినిధులు, గ్రామ గ్రామ పెద్దల సహాయ సహకారంతో ఈ మెడికల్ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కింద సంవత్సరమే మేము మాధవ సేవలో మా పండగ చేసుకున్నాం. మాధవ సేవతో పాటుగా మన మానవ సేవ కూడా ఉండాలి. ఎందువల్లంటే వైద్యం అనేది ఈరోజు చాలా కాస్ట్లీ అయినటువంటి ఆయుధం అయిపోయింది. పేదవాడికి అందుబాటులో లేనటువంటి పరిస్థితి అయింది. చిన్నదానికైనా సరే పెద్ద వాటికి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఇవ్వలేని పరిస్థితి కనుక ఈ పేద ప్రజలకి తమ సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో మేడీ కేవ మేడీ కేవ వారి సౌజన్యంలో, అలాగే ఎంకే డెంటల్ వారి సహకారంతో, అలాగే రోహిత్ వారి ఎడ్యుకేషన్ అండ్ విద్య ఆ ముగ్గురు ముగ్గురు సౌజన్యంతో ఈ మెడికల్ క్యాంపు అనేది పెట్టడం జరిగింది. ఇది పేద వర్గాల వాళ్ళకి అందరూ కూడా ఇచ్చేసుకొని ఇక్కడ తమ సహాయ సహకారాలు అందించుకొని తమ ఆరోగ్య సమస్యల్ని ఇక్కడ నివృత్తం చేసుకుని ఆ సమస్యల్ని తర్వాత అనదర్ స్టెప్ ఉదాహరణకి కళ్ళ సమస్యలతో ఉన్న వారికి కళ్ళద్దాలు ఇవ్వడం జరిగింది. అలా డెంటి సమస్యలు ఉన్న వారికి వాళ్ళ సలహాలు తీసుకుని డెంటి హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈసీజీ కూడా పెట్టడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా సరే దాన్ని పరిగణలో తీసుకొని మొదటి స్టెప్ ఏంటంటే ఈసీజీ, వాటికి ఏ ప్రాబ్లం ఉన్నా సరే అనదర్ స్టెప్ తీసుకోవడం కోసం హాస్పిటల్కి వెళ్ళి నిర్వృతం చేయడం కోసం ఒక గైడెన్స్ గా ఈ ఈ ఆరోగ్య శిబిరాన్ని మేము మా సేవర్ ఆధ్వర్యంలో, మా సత్యంతర గౌరీ సంఘ ఆధ్వర్యంలో పెద్ద సహకారంతో పెట్టడం జరిగింది. కావున ఈ ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేశారు. అందరూ కూడా చాలా మంది ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విచ్చేసి చేసుకున్నారని భావిస్తున్నాం. ఇకపైన ప్రతి సంవత్సరం కూడా మానవ కార్యక్రమ దైవ కార్యక్రమాలు కాకుండా మేము మానవ సేవ కార్యక్రమాలు కూడా సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చేయాలని మేము.